హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు?
మళ్ళీ చేస్తా.
బాగున్నారా? మేమైతే ప్రజెంట్ అయితే అందరం ఓకే అండి. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూయేషన్ అన్నట్టు. అక్కడ ఇది మర్చిపోయాను నేను వీడియో ఈ క్లిప్ని. సో ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను కదా, నాగుల పంచమి అని చెప్పాను చూడండి. వెళ్ళేసి వచ్చిన తర్వాతకి మా కాలనీలోకి పానీపూరి అయితే చక్కీల బండి వస్తుందండి, వెంచర్ కాబట్టి.
జోలో పెట్టేసుకో. గీత
అండ్ బయట కూడా మాకు చాలా దూరం వరకు కూడా, బయట వరకు అంటే వెంచర్ బయటికి వెళ్ళేంత వరకు కూడా ఏమి ఉండవు.
తీసుకో ఆనియన్.
సో ఎప్పటి నుండే ఇంకా మా కన్నయ్య వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు మమ్మీకి చాలా ఇష్టము, తను అడుగుతుండే తనకి పానీపూరి అంటే చాలా ఇష్టం అంట.
అరే చూడు అంతా ఒక బండి పైన ఎట్లా సెటప్ చేసుకుర్రో. అవును
బట్ వాళ్ళది వచ్చేసి కొంచెం వెంచరు బ్యాక్ సైడ్ అంటే మొత్తం బయటికి లాగా ఉంటుంది అన్నట్టు.
సరే మరి. నేనా మాకు ఒక ప్లేట్ చాలు మనకి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళదు, ఓన్లీ మాకే వస్తుంది అన్నట్టు.
తిను వజ్ర,
ప్రతిరోజు ఈవినింగ్ 4:35 అట్లా ఆ టైంలో వచ్చేస్తుంది. ఇంకా నేను కాల్ చేసి పిలిపించాను, పానీపూరి వచ్చింది రండి అని.
తినేసాలి అంతే. పొద్దున్నుంచి ఏం తినలేవాడు.
ఇంకా కన్నీకి ఫీవర్ వచ్చింది కదా, సో నేను కూడా తింటా అమ్మా అన్నుండే.
మ్యూట్లో ఉంది నీ సౌండ్, వినిపించట్లే.
నోరంతా ఎలానో ఉంటుంది కదా, సర్లే అని తినమని చెప్పాను.
మెల్లగా.
నెక్స్ట్ ఇంకా మిన్నుకి ఫీవర్ స్టార్ట్ ఉంది కాబట్టి తినలేదండి. సో ఇంకా ఆ విధంగా ఆ రోజు అయితే ఇంకా పానీపూరి తినేసాము. ఇది నెక్స్ట్ డే ఇంకా ఫ్రైడే రోజు నేనైతే ఇంకా జస్ట్ ముందు రోజు అంతా నీట్గా చేసుకున్నాను. కానీ ఇంకొంచెం ఉంటుంది కదా, మళ్ళీ కొంచెం తడి బట్ట పెడితే బాగుంటుంది కదా అనేసి పై పైన అలా తుడిచేస్తున్నాను. ఇంక ఈరోజు కన్నయ్య స్కూల్కి వెళ్ళాను కానీ మిన్ను అయితే వెళ్ళలేదు. మిన్నుకి ఫుల్ ఫీవర్ ఉండే అన్నట్టు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వైరల్ ఫీవర్ అంతే, జాగ్రత్తగా ఉండండి. ఒక్కరికి వచ్చిందంటే ఇంట్లో చూస్తున్నగానే హై ఫీవరు అంటే 102 అలా వచ్చేస్తుందండి. జాగ్రత్తగా ఉండండి. మంచిగా కొంచెం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా నేనైతే ఇంకా డైలీ మాకు మేడ వచ్చేసి నీట్గా తుడిచేస్తారు, నీట్గా ఉంచుకుంటాను. ఈవినింగ్ అలానే ఈ ఊడ్చడం అంతా నీట్గా ఉన్నా కూడా ఏమైందంటే కొంచెం వెదర్ చేంజ్ వల్ల అండ్ ఫుల్ వర్షం వస్తున్నాయి హైదరాబాద్లో కూడా. సో వస్తే కంటిన్యూగా వస్తుంది, లేదంటే ఎండ వస్తుంది. సడన్ సడన్ వెదర్ మారడం వల్ల అలా అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఒకరిది ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. నేను కన్నయ్యకి ఫస్ట్ ఫీవర్ వచ్చినప్పుడు అనుకున్నాను మిన్ను కూడా వస్తుందేమో, ఎందుకంటే వైరల్ ఫీవర్ వచ్చేసి ఇలానే సడన్గా వస్తున్నాయి.
అయితే ఇప్పుడే పూజ చేసుకున్నాను.
మంచి యాంటీబయాటిక్ బాగా యూజ్ చేయండి, ఎక్కువ సూప్స్ అలాంటివి ఇవ్వండి.
రేపు నుంచి చూడండి
ఇలాంటి వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు సడన్గా ఏంటంటే ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతున్నాయి. బై గాడ్ గ్రేస్ ఇంకా నేను సూప్స్ అలాంటివి ఎక్కువ కేర్ తీసుకోవడం వల్ల వాటర్ ఎక్కువ హాట్ వాటర్ ఇవ్వండి, అస్సలు మర్చిపోకండి. ప్యూరిఫైర్ అయినా కూడా వాటర్ని హీట్ చేసి అంటే కాచి చల్లార్చిన వాటర్ ఇవ్వండి. అలా అలా ఉండడం వల్ల ప్లేట్లెట్స్ అలాంటివి కూడా ఏం డ్యామేజ్ అలా అవ్వదు, ఓకేనా? సో నెక్స్ట్ అయితే ఇంకా నేను మిన్ను అయితే పడుకున్నాను, వాళ్ళ నాని ఉన్నారు కాబట్టి ఇంకా చూసుకుంటున్నారు. నేనైతే ఇంకా పూజ చేసేసుకుంటున్నాను.
సెకండ్ శ్రావణ శుక్రవారం కదా, ఇంకా లక్ష్మీదేవికి అయితే మంచిగా పువ్వులు అవన్నీ పెట్టేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అంటే పువ్వులు నాకేమీ టెన్షన్ లేదు. అండ్ పూజలు కూడా మంచిగా చేసుకుంటున్నాను నేను. అంటే ఎవరో ఒకరు వస్తూ ఉండడము, హాలిడే రావడము అలా అయిపోతుంది కాబట్టి పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి తర్వాతకైనా మంచిగా అనిపిస్తుంది నాకు. ముంబైలో ఉన్నప్పుడు పూజలు అయితే అసలు చేసే అంటే వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా సాటర్డే రోజు చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే మంచిగా ఎక్కువనే చేసుకుంటున్నాను, పర్లేదు. ఇంక ఇక్కడైతే ఇంకా నెయ్యితోటి అయితే ఆవు నెయ్యితోటి దీపం పెట్టేసుకుంటున్నాను ప్రశాంతంగా. మిన్ను ప్రజెంట్ అయితే లేవలే, పడుకున్నాడు. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే నేనే ఎంత నీట్గా చేసేసుకొని ముందు రోజే నేను అంత శుభ్రం చేసేసుకొని దేవుని ఫొటోస్ అన్నీ కూడా దీపం పెట్టేసుకున్నాను. నాకు మిన్నుకి కంప్లీట్గా తగ్గకముందే నాకు సడన్గా ఫుల్ ఫీవర్ వచ్చిందండి. ఎంత అంటే ఆ రోజు నేను టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను కదా నాగుల చవితి, నైట్ బాగానే ఉన్నా, మార్నింగే హెడేక్ రావడము, బ్యాక్ పెయిన్, ఇలా బాడీ పెయిన్స్ తోటి వస్తున్నాయి. సడన్గా అసలు ఎంత అంటే 102 అంత ఫీవరు వచ్చిందన్నట్టు నాకు. ఒక్కటే ఒకటి ఇంకా మా హస్బెండ్ మళ్ళీ నేనే పిల్లల్ని చూసుకునేది నేనే ఇలా సిక్ అయితే కష్టం కదా అని ఒక ఇంజెక్షన్ 290 రూపీస్ పెట్టేదో ఇంజెక్షన్ అంటే ఇప్పుడు అంతా హైదరాబాద్ అంతా ఇదే ఇంజెక్షన్, Viral ఫీవర్ వస్తే ఇదే ఇంజెక్షన్ వేస్తున్నారంటే అది వేయించుకున్నాను అంతే. 24 అవర్స్లో లేచి కూర్చొని ముందు రోజు వరకు ఫుల్ ఫీవర్ ఉండి లేచి మా ఫ్రైడే రోజు పూజ చేసుకున్నానంటే చూసుకోండి ఎంతలా ఫీవర్ అంటే ఎంతలా చేంజ్ తొందరగా సెట్ అయిపోయాను, అలా అయిపోయింది. ఇంకా నైవేద్యం లాగా కొంచెం పాయసం లాగా చేశాను. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ప్రసాదం కింద పెట్టకుండా చిట్టి చిట్టి వాటి మీద పెట్టొచ్చు. 200, 250 అయినో 200 లోపు వచ్చింది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. 6 వచ్చాయి.
ఏం చేస్తున్నావు?
సో మిన్ను మధ్య ఈ లోపే లేసాడు. తులసి చెట్టు కూడా తెచ్చుకున్నాం ప్రజెంట్. కుండీ తెచ్చుకోవాలి, మరి ఇక్కడ పెట్టాలో ఎదురుగా పెట్టాలో కనుక్కొని పెట్టేస్తాను. సో తులసి చెట్టు ఈ శ్రావణ మాసంలో కావాలని తెచ్చేసుకున్నా.
తులసి చెట్టు లాస్ట్ వీక్ తెచ్చారు. ఫ్రైడే రోజు తెచ్చాము, లాస్ట్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు. అది అంటే వస్తుంటే దారిలో నర్సరీలో కనపడిందంటే తులసి చెట్టు తీసుకొచ్చారు. ఆ పాట్ ఉంటుంది కదా, పాట్ అయితే తేలేదు. వెళ్దాం అనుకునేసరికి పిల్లల ఫీవర్ తగ్గగానే ఈ 2 డేస్ అండి. ఆ రోజు నాగుల పంచమి రోజు టెంపుల్కి వెళ్ళాను. ఆ రోజు బాగున్నా. ఆ రోజు నైట్ నుంచి ఫుల్ ఫీవర్, ఎంత అంటే 103, 102 హై ఫీవర్, అసలు లేవలేదు, సడన్గా వచ్చేసింది. నైట్ కొంచెం వీక్గా ఎంతో తల హెడేక్ లేసినట్టు అనిపించింది. నెక్స్ట్ డే వెనస్డే నుంచి ఫుల్ వర్షం సడన్గా. అమ్మా వెనస్డే రోజు ఇంకా ఫుల్ సిక్ అయిపోయాను అన్నట్టు.
తిరుగుతుంటే.
ఆడబెట్టి నేను తర్వాత ఫెవిక్విక్ తెమ్మందాం, నాన్నని ఫెవిక్విక్ తెచ్చి పెట్టమందాం. సో ఈరోజు 1 వీక్ ఏమో సాటర్డే మండే నుంచి 5 డేస్కి ఈరోజు కనీ అయితే స్కూల్కి వెళ్ళాడు. మిన్ను మంచిగా ఉండు. మళ్ళీ సడన్గా అంటే నాకు ఈ 2 డేస్ ఫీవర్ రావడం వల్ల, నా దగ్గరనే పడుకోవడం వల్ల, వాళ్ళ నాని ఉన్నా కూడా పడుకోలేదు, నా దగ్గర పడుకోవడం వల్ల మళ్ళీ ఎందుకు నైట్ కొంచెం ఫీవర్గా వచ్చిండే. సో అందుకే ఇంకా మిన్నునైతే ఏం పంపించలేదు. నాకైతే కొంచెం లేచి పూజ చేసుకునేంత బలాన్ని అయితే దేవుడు ఇచ్చిండు. అసలు నేను ఒక్కరోజు పడుకుంటే పిల్లలైతే మొత్తము తిండి తినడం లేదు, అసలు అంతే అయిపోయారు అన్నట్టు. సో ఈరోజు నేను ఇంకా సో ఎస్టర్డే ఈవినింగ్ నుంచి అయితే కాస్త లేసాను. లేచి కొంచెం కొద్ది కొద్దిగా అన్నం తింటున్నాను, సాలిడ్స్. అసలు 24 అవర్స్ అయితే ఏం తినలేదు, వాటర్ ఏం తినలేదు, ఓఆర్ఎస్ అదేను. ప్రజెంట్ అయితే okay, by God grace happy. So నేను ఇంకా ఏంటంటే మీకు ఈ ఛానల్లో ఇంతవరకు చెప్పలేదు, సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను లాస్ట్ వీకే. అది ఎక్కడ పోస్ట్పోన్ అవుతుందేమో, నాకు మళ్ళీ బ్రేక్ రావద్దు దేవుడా, లేవాలి, లేచి మీకు నేను పూజ అంటే దైవారాధన చేసుకునేంత బలాన్ని నాకు ఇవ్వండి అని ఎంత అనుకున్నాను. ఫైనల్లీ లేసాను. ఈరోజు ఫ్రైడే సెకండ్ వీక్ అన్నట్టు ఫ్రైడే రోజు. సో పూజ అయితే ఇప్పుడు అయిపోయింది. ఫ్రైడే సెకండ్ రెండవ శ్రావణ శుక్రవారము పూజ అయిపోయింది. సో ఇప్పుడు అయిపోయింది. ఇంకా అంతే, ఏమన్నా తినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ తాగుతాను, ట్యాబ్లెట్స్ ఉన్నాయి వేసుకోవాలి. మళ్ళీ ఇలానే నిర్లక్ష్యం చేసినాం అనుకోని పడుతాము, మొత్తము బాగా పెదవులన్నీ ఎండిపోతున్నాయి, డిహైడ్రేట్ అయిపోతుంది. యాక్చువల్లీ నేను ఇంత పిల్లలము మేమందరం సిక్కు, ఇంత సివియర్గా సిక్కు ముంబై నుంచి వచ్చిన తర్వాతకి ఇక్కడికి వచ్చిన తర్వాతకే అవుతాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇటు చుట్టూ ఇటును ఇటును ఇటు 4 రూట్స్ మనకు ఉంటాయి. ఇంత ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల వర్షము వచ్చిన ఫుల్ గాలి, వర్షం రావడం తక్కువ కానీ గాలి ఎక్కువ. ఆ వెదర్కి ఆ క్లైమేట్, సో ఆ క్లైమేట్కి అయితే ఇంకా ఇప్పుడు దెబ్బ తీసింది పిల్లలంతా. నేనైతే 2 డేస్కి ఇంజెక్షన్ వేసుకున్నాను, హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ వేసుకున్నాను. 280 రూపీస్ ఏమైంది. ఒక్క ఇంజెక్షన్ నా జీవితాన్ని మార్చేసిందని చెప్పాలి. లేచి కూర్చున్నా. సో లేచి కూర్చుని ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల ఇది. సో ఫైనల్లీ I'm okay. ఇంకా అవ్వడం ఇలా అయిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా, హెల్త్ బాగుంటేనే మనం అన్నీ చేయగలము. అందుకే నేను ఇన్ని రోజులు 1 వీక్ వరకు వీడియో ఏం షూట్ చేయలే. సో ఫైనలీ మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము అన్నట్టుగా ఇన్స్టాగ్రామ్లో నన్ను అడుగుతున్నారు కూడా. సో అదే అండి. సో మొత్తానికైతే ఓకే, I'm okay. Okay, ఇప్పుడు టీ తాగేసి ట్యాబ్లెట్ వేసుకుంటా. పూజ అయితే అయిపోయింది కదా, మళ్ళీ ఏం తినలేదు అనుకోండి నీరసం అయిపోతుంది.
ఇంకా మా అమ్మమ్మ వచ్చేసి సండే వరకు ఉంటారు. తర్వాతకి మమ్మీ వస్తా అన్నారు. ఒక 2 వీక్స్ అంటే 1 వీక్ వాళ్ళు, 1 వీక్ వీళ్ళు. మమ్మీ వీళ్ళు వచ్చేస్తే కొంచెం మేము కూడా రికవర్ అవుతాము. మిన్నుని స్కూల్కి ఇంకా పంపట్లేను కదా అంత దూరం. అంటే ఇంట్లో పనులు చేసుకున్నంత ఓపిక ఉంది, బట్ బయటికి వెళ్ళి తీసుకొస్తాను లేదు. ఈరోజు కన్నయ్యని తీసుకొని రావాలి. ఎండ ఉన్నంతసేపు ఎండ ఉంటుంది.